హిడ్మా దంపతులకు సంబంధించి ఎన్కౌంటర్లో మృతి చెందారు. లేదు లేదు బూటకపు ఎన్కౌంటర్ అంటూ మరో చర్చ. ఇంకొక వైపు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. సో ఇలాగే జరుగుతూ ఎన్కౌంటర్ పూర్తిగా కూడా మావోయిస్టుల ముగింపు జరిగిందా, ఏం జరిగింది అనేది ఒకసారి చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. నాతో పాటు మాజీ మావోయిస్టు నేత, శాంతి చర్చల వ్యవస్థాపక అధ్యక్షులు మావోయిస్ట్ జంపన్న గారు ఉన్నారు. ఒకసారి వారితో నేను మాట్లాడించే ప్రయత్నాలు చేద్దాం. వాస్తవాలు మాత్రమే మాట్లాడదాం. అసలు ఎన్కౌంటర్ నిజమా, అబద్ధమా, బూటకమా, హిడ్మా తర్వాత నెక్స్ట్ ఎవరు, ఆ తర్వాత జరగబోయే చర్చ ఏంది అనేది కూడా వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
ఏంటి ఎన్కౌంటర్ మీద మీ ఒపీనియన్ ఏంటి, అసలు వాస్తవాలేంటి, నిజాలేంటి?
ఎన్కౌంటరు వంద శాతం బూటక ఎన్కౌంటర్. పట్టుకొని చంపారు, అరెస్ట్ చేసి చంపారు. ఇంక ఇందులో ఏమీ లేదు. ఇందులో చాలా స్పష్టంగా గుడ్డివానికి సైతం కూడా ఏంటంటే కళ్ళ ముందట వాస్తవాలు కనపడుతుంటే కూడా ఏంటంటే దాన్ని ఇంకా తిరిగి ఎన్కౌంటరు లేకపోతే మారేడుమిల్లి ఆ ప్రాంతంలో పాటు ఆరుగురు దొరికిండ్రు, తెల్లారి ఏడుగురు దొరికిండ్రు అని చెప్పి చెప్పడం ఏదో అంటే కట్టుకథలు ప్రజలు అర్థం చేసుకుంటారనే విషయం తెలిసి కూడా భారత ప్రజలు అర్థం చేసుకుంటారు, ప్రజలంతా కూడా తెలివి తక్కువలు కారు, ప్రతి విషయాన్ని గమనిస్తారనే విషయం తెలిసి కూడా కట్టుకథలు చెప్పడం అనేది ఇది సరైన విధానం కాదు. అది ప్రభుత్వాలు ఏవైతున్నాయో ప్రభుత్వాలు కంటిన్యూగా అంటే కొన్ని సందర్భాల్లో నిజమైన ఎన్కౌంటర్లు జరిగిన మాట వాస్తవమే, లేదా యుద్ధం జరిగిన మాట వాస్తవమే. ఆ ఎన్కౌంటర్లు యుద్ధం అనే దాంట్లో కూడా తప్పు ఉన్నది, సీరియస్గా ఉంది. అంటే గత సంవత్సర కాలంగా అంటే బీజేపీ కగార్ పేరుతోటి దండకారణ్యం లోపల కొనసాగిస్తున్న ఆపరేషన్ లోపల అనేక మంది మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ నాయకులు, రాష్ట్ర నాయకులు, కొంతమంది సభ్యులు, ప్రజలు చనిపోతున్నారు. వీటిని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. తీవ్రంగా వ్యతిరేకించినప్పటికీ ఈ ఆపరేషన్లు ఆపకుండా కంటిన్యూగా చంపడం అనేది ఉందో ఇది చాలా తప్పుడు విధానం. అది ఒక వంక శాంతి చర్చలు చేయాలని చెప్పి భారత ప్రజలు, ప్రజాస్వామిక వేద మేధావులు వీళ్ళందరూ మాట్లాడుతుంటే కూడా ఆపకుండా శాంతి చర్చలు చేయకుండా చంపడం చాలా దుర్మార్గమైన విషయం. అది తిరిగి అంటే ఆల్రెడీ సాయుధ పోరాట విరమణ పేరుతోటి కూడా కొంతమంది మూడు వందల మంది సీసీ మెంబర్లు, రాష్ట్ర కమిటీ మెంబర్లు కూడా వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఆ విషయాలు చెప్తుంటే కూడా ఏంటంటే తిరిగి మళ్ళీ ఎన్కౌంటర్ చేయడం అనేది ఉందో, తిరిగి నిన్న ఇడుమను చంపడం అనేది ఉందో చాలా అది దుర్మార్గమైనది. అది
సార్ డైరెక్ట్గా ఒక మాట, మావోయిస్టు పార్టీకి సంబంధించి ఇటు భారతీయ జనతా పార్టీ కగారి పేరుతో వచ్చిన వాళ్ళ టాస్క్ పూర్తయిపోయింది, ఇక నెక్స్ట్ మిగిలింది ఏంటి అంటే ఏం చెప్తారు?
ఇడుమాతోటి మావోయిస్టు పార్టీ ముగించబడలే, పడదు కూడా. ఎందుకనంటే ఒక్క ఒక్క ఇడుమా మాత్రమే కాదు, మావోయిస్టు పార్టీకి సంబంధించింది ఛత్తీస్గఢ్లో, ఒరిస్సాలో, జార్ఖండ్లో, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ప్రాంతాల్లో పట, తెలంగాణలో పట సాయుధులైన మావోయిస్టులు ఉన్నారు. సాయుధులు కాకుండా ఈ భారతదేశంలో అనేక మంది వేలాది లక్షలాది మంది కూడా రకరకాల పద్ధతుల పట్ల ఉన్నారు. కాబట్టి మావోయిస్టు పార్టీని నిరు భౌతికంగా నిర్మూలించి లేకుండా చేస్తామనేది అది పూర్తిగా అది కళ, అబద్ధమే తప్ప అది ఏమి జరగదు అది. కాబట్టి ఈ అబద్ధాల ప్రచారం చేసి డేట్ పెట్టి చంపేస్తామనేది ఉందో అది దుర్మార్గమైంది. అది అంటే మావోయిస్టు పార్టీ అనేది అది పుట్టడానికి, పెరగడానికి, ఈ దేశంలో విస్తరించడానికి కారణం ఈ దేశంలో పట్ల ఆర్థిక రాజకీయ వ్యవస్థ లోపల ఉన్నాయి. ఆ కారణం నుంచి అది వచ్చింది తప్ప మరొకటి కాదు. అది అది రావటానికి కారణం పేద ప్రజల బతుకులు మార్చాలి, లేకపోతే నూతన సమ సమానత్వం తీసుకురావాలని దాంతో ఆ పార్టీ వచ్చింది. కాబట్టి దాన్ని అలాంటి సిద్ధాంతం కలిగిన పార్టీని అంటే అలాంటి దాంతో శాంతి చర్చలు జరిపి దాన్ని ఆ రకంగా అంటే బయటికి తీసుకురావచ్చు. సాయుధ పోరాటాన్ని విరమింపజేసి బయటికి తీసుకురావడానికి అనేక అవకాశాలున్నాయి. మేము మాలాంటి వాళ్ళు చెప్తున్నాం, మేము మీరు చర్చలు జరపండి, చర్చలు జరిపితే తప్పనిసరిగా వాళ్ళు మేము ఒప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. మేము తప్పనిసరిగా సాయుధ పోరాటాన్ని విరమింపజేయడానికి మాలాంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. ప్రజాస్వామిక ప్రక్రియలోకి రాజ్యాంగబద్ధంగా వాళ్ళు తీసుకురావడానికి మా వంతు కృషి మేము చేస్తామని కూడా మేము మొదటి రోజు నుంచి కూడా చెప్తున్నాం మేము. కానీ ఎంత మాత్రం కూడా కేంద్ర ప్రభుత్వం వినకుండా కూడా మొండిగా అనేక మందిని చంపడమే కాకుండా కూడా ఇప్పుడు కూడా మళ్ళీ ఈ నిర్మూలన ఇడుమాను చంపుతూ బూటుకు ఎన్కౌంటర్ చేస్తూ మళ్ళీ మళ్ళీ అంటే ముగిస్తామని అంటే ఏంటిది అంటే కంటిన్యూగా చంపడమే, కంటిన్యూగా చంపడమే నిర్మూలన. కాబట్టి ఇది సరైన విధానం కాదన్నదే నేను చెప్పదలుచుకున్న విషయం.
మీరు